అందరికీ నమస్కారం. ఈ రోజు నేను అనంతపురంలోనే అతిపెద్ద మట్టితో చేసినటువంటి వినాయక విగ్రహాలు చేసే ఒక ప్రదేశానికి వచ్చాను. సో వీళ్ళు వచ్చేసి నల్లాలమ్మ వినాయక విగ్రహాల పేరుతో ఇక్కడ మట్టి గణపతి విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు గత 20 సంవత్సరాల నుంచి. సో మీకు ఈ వినాయక చవితి పండుగకు మట్టితో చేసిన వినాయకుని ప్రతిమలు కావాలంటే సార్ వారిని సంప్రదించండి. ఇదిగోండి సార్ ఉన్నారు. సార్ నమస్తే సార్, బాగున్నారా?
నమస్తేనా.
సార్, మన దగ్గర ఎలాంటి ఎలాంటి డిజైన్ చేస్తారు?
మనకు కావాల్సిన వాళ్ళు సింగిల్ విగ్రహాలు పెట్టాలనే వాళ్ళు ఫోటోలు తీసుకొని వస్తారు.
అవును సార్.
అలాంటివి ఫోటోలు తీసుకొని చాలా మంది వచ్చి ఆర్డర్లు ఇచ్చేసినారు.
ఓకే.
నిన్నటి నుంచి కొత్తగా మళ్ళీ ఒక 30 బొమ్మల వరకు స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే.
మళ్ళీ రెడీమేడ్గా ఒక 20 బొమ్మలు చేశాము. అవి కూడా మంచి రెస్పాన్స్ వచ్చినాయి, బాగున్నాయి, డిజైన్లు బాగున్నాయి ఈ సంవత్సరం అని చెప్పి మన దగ్గరికి చాలా మంది వస్తారు. ఆ వర్క్ చూసి ఇంకా నాణ్యత గల విగ్రహాలు ఇవ్వగలనని కస్టమర్లకు నేను చెప్తున్నాను ఈ వీడియో ద్వారా. ఏదైనా కానీ ఫోటో తీసుకొని రండి, ఆ ఫోటో ప్రకారం మనము 80% వరకు గ్యారెంటీ చేసిస్తాం.
ఖచ్చితంగా చేయిస్తాం. చేయిస్తాను. ఓకే.
వాళ్ళకి ఏ సైజు కావాలన్నా 15 అడుగుల వరకు ఇవ్వగలము,
15 వరకు మట్టితో చేసిన వినాయకులు చేస్తారు.
చేసిస్తాం.
సో ఈ వినాయక చవితికి తొందరగా టైం కూడా లేదనమాట. సో అప్పుడప్పుడు కావాలంటే కావదనమాట, ఇదంతా రెడీ చేయాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మీరు ఇప్పుడే బుక్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా వినాయక విగ్రహాలు మట్టితో చేసినవే వాడండి, హానికరమైన రసాయనాలు వాడద్దండి, ప్రకృతికి వినాశనం కలిగించదండి. సో సార్ అయితే మంచి ప్రైస్కే చేయిస్తారు. మీరు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే వచ్చి బుక్ చేసుకోవచ్చు. సార్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబరు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.